Montha తుఫాను పెను విపత్తు వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందన్నారు ఏపీ CM చంద్రబాబు. ముందు జాగ్రత్తలు తీసుకుని ప్రాణ నష్టం లేకుండా చూశామని వివరించారు. ఆస్తి నష్టం కూడా చాలా వరకు తగ్గేలా చర్యలు తీసుకున్నామని, పంట ఆస్తి నష్టంపై నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామన్నారు.
మోంథా తుఫాను కారణంగా నష్టపోయిన ప్రాంతాలను CM చంద్రబాబు పరిశీలించారు. తుఫాను ప్రభావిత జిల్లాలపై CM ఏరియల్ వ్యూ కూడా నిర్వహించారు. అనంతరం రోడ్డు మార్గంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలోని ఓడలరేవులో పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. తుఫాను బాధితుల్ని స్వయంగా పరామర్శించారు. మోంథా తుఫాను పెను విపత్తు, దీని కారణంగా రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగిందని CM చంద్రబాబు అన్నారు. గతంలో తుఫాన్ల సమయంలో విపత్తు నిర్వహణ చేపట్టిన అనుభవం ఉండడం వల్ల ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని చెప్పారు. ముందు జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చూశామన్నారు. ఆస్తి నష్టం కూడా చాలా వరకు తగ్గేలాగా చర్యలు తీసుకున్నారు. పలు జిల్లాల్లో వరి, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయన్నారు CM. నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షం నమోదైందన్నారు. ఆస్తి నష్టంపై నివేదికొచ్చాక చర్యలు తీసుకుంటామని చెప్పారు. కౌలు రైతులకు కూడా పరిహారం అందిస్తామన్నారు.
అన్నీ కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది, అందరూ స్పందించారు, మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం. వాళ్ళు కూడా కౌలు రైతులకే వస్తుంది, నష్టపరిహారం ఉంటే వాళ్ళకే వస్తుంది.
ఆక్వారంగం మీద కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వారంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేశారు సార్. వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగేటట్టు.
మొత్తం మీకు అన్ని విషయాలు కూడా అనలైజ్ చేసుకుంటాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్నీ బేరే చేసుకున్నాం దాని ప్రకారం.
రాష్ట్రంలో 2200 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, 1,85,000 మందిని పునరావాస కేంద్రాలకు తరలించామని చంద్రబాబు అన్నారు. ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ ద్వారా పర్యవేక్షించామన్నారు. మరోవైపు తుఫాను బాధితులకి ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఆర్థిక సహాయం చేయాలని CM చంద్రబాబు ఆదేశించారు. ఓడలరేవు పరిసర ప్రాంతాల్లో పంట పొలాల్ని ఆయన పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులతో మాట్లాడారు. సాధ్యమైనంత తొందరగా పంట నష్టాన్ని అంచనా వేస్తామని, రైతులని అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు CM చంద్రబాబు.